ఫ్రెండ్స్, మనం వేసుకునే కూరల్లో కరివేపాకుని అయితే తీసి పక్కన పెట్టేస్తాం. దాన్ని అయితే పొడి చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే హెల్త్కి కూడా మంచిది. కరివేపాకును బాగా వేయించుకోండి బొరబొర అయ్యేంత వరకు. అదేవిధంగా నువ్వుల్ని కూడా బంగారం కలర్లో వచ్చేంత వరకు వేయించుకోండి. మిరపకాయలు మీరు తినేంత వరకు కారం తీసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా తెల్లగడ్డలు, చింతపండు అయితే నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి. మిక్సీని అయితే బాగా తుడుచుకోండి ఫ్రెండ్స్, తేమ లేకుండా. అదేవిధంగా దాంట్లో అయితే మిరపకాయలు వేసేయండి. దానికి తగినంత కల్లుప్పు యూస్ చేయండి. కల్లుప్పు అయితే బాగా యూస్ చేయండి. మిక్సీకి వేసేయండి. ఈ విధంగా అయిన తర్వాత అయితే దాంట్లో అయితే కొంచెం నువ్వులు వేసుకోండి. అదేవిధంగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేయండి ఫ్రెండ్స్. దాన్ని కూడా మెదుగేసుకోండి, బాగా మిక్సీకి వేసి పట్టండి. తర్వాత అయితే కరివేపాకు వేసుకునేయండి ఫ్రెండ్స్. కరివేపాకు కూడా చూసి లిమిట్గా వేసుకోండి. మళ్ళీ అయితే మనకి ఫుల్గా వేసుకుంటే మెదిగేది కష్టం కాబట్టి చూడండి పొడి అయితే రెడీ అయిపోయింది. దాన్ని అయితే ఒక 2 స్పూన్లు అన్నంలో వేసుకొని దానికైతే ఒక స్పూన్ నెయ్యి వేయించి దాన్ని అయితే అన్నం బాగా కలుపుకొని ఒక్కసారి నోట్లో పెట్టుకున్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు ట్రై చేసేయండి. చాలా అంటే చాలా టేస్ట్, హెల్త్కి కూడా మంచిది. మీకైతే బ్లడ్ బాగా పడుతుంది. గాయాలైన వాళ్ళకైతే ఈజీగా ఆరిపోతుంది ఫ్రెండ్స్. బాగా భిన్నగా సూపర్ అంటే సూపరు. మీరు కూడా ట్రై చేయండి.